Hi viewers, welcome to Mega9 TV. నేను మానస. రౌడీ బాయ్ Vijay Deverakonda ఈ మధ్య కెరీర్ లో బాగా వెనుకబడ్డాడు. లైగర్, ఫ్యామిలీ స్టార్ చిత్రాలతో వరుసగా డిజాస్టర్స్ చూడటంతో ఈసారి ఖచ్చితంగా సక్సెస్ సాధించాల్సిన పరిస్థితి. ఇలాంటి టైంలో Kingdom అంటూ వస్తున్నాడు. మరి గౌతమ్ తిన్ననూరి ఈ మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఇది రెగ్యులర్ కమర్షియల్ సినిమా కాదు, కాస్త డిఫరెంట్ గా ఉండే సినిమా. మరి ఈ మూవీపై Vijay Deverakonda చాలా ఆశలు పెట్టుకున్నాడు. ఇప్పుడు Kingdom కౌంట్‌డౌన్ స్టార్ట్ అయింది. మరి విజయ్ నమ్మకం నిజమయ్యేనా? Vijay Deverakonda daring and dashing director Puri Jagannadh కాంబోలో లైగర్ అనౌన్స్ చేసినప్పుడు perfect combo, cinema pan India range లో గట్టిగా సౌండ్ చేయటం ఖాయం అనుకున్నారు. కానీ అందరి అంచనాలను తలకిందలు చేసేసింది. లైగర్ బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. రౌడీ స్టార్ కు ఫ్యామిలీ స్టోరీ పెడితే బ్లాక్ బస్టర్ అనుకుంటే ఫ్యామిలీ స్టార్ మూవీ కూడా నిరాశపరిచింది. ఇక ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడింది. అందుకే రౌడీ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు Kingdom వస్తుందా, సక్సెస్ ఇస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. Kingdom టీజర్ రిలీజ్ అయినప్పటి నుంచి కథలో డెప్త్ ఉంది, కాన్ఫిడెంట్ గా థియేటర్స్ లోకి వెళ్ళొచ్చు అనే ఫీలింగ్ కనిపించింది. ఇప్పుడు Kingdom కి కౌంట్‌డౌన్ స్టార్ట్ అయింది. 100 రోజుల్లో Kingdom రానుంది అంటూ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. మే 30న Kingdom పాన్ ఇండియా మూవీగా భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. ఈ సినిమా టీజర్ లో young tiger NTR voice over ఇవ్వటంతో సినిమాపై మరింత క్రేజ్ పెరిగింది. జెర్సీ మూవీ బాలీవుడ్ లో అంతగా ఆడకపోవటంతో గౌతమ్ తిన్ననూరి మరోసారి బ్లాక్ బస్టర్ సాధించాలనే కసితో ఈ సినిమా చేస్తున్నాడు. మరి విజయ్ గౌతమ్ల నమ్మకం నిజమై ఆశించిన విజయాన్ని అందిస్తుందేమో చూడాలి.